పోదాం ఇక. బా ఈ నీడకి రాగానే ఎట్లా అనిపిస్తాను చూసినావా? అగో నేను చెప్పలే శంకరన్న, పొజిషన్ చూద్దాం.
లైవ్ ఆనే బాబు.
ఏ లైవ్ కాదన్న, వాళ్ళు ఆవేశం మీద ఉంటారు భక్తులు, ఏ నుంచో లైన్ కట్టి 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 వస్తారు. స్వామివారి దర్శనానికి దగ్గరకు వచ్చిర్రు ఈ క్యూ లైన్ చూడండి. ఇక వాస్తవానికి ఆ స్వామి దర్శనము నాకు ఎల్ఈడి ద్వారా అయింది, ఇంకా స్వయంగా కాలే. ఇగో పెద్ద పెద్ద లైన్లు ఉన్నాయి చూడండి మీరు. దాదాపు దగ్గరికి వచ్చినట్టే ఈ భక్తులందరూ కూడా ఆ స్వామి దర్శనానికి. అట్లా అట్లా ఇట్లా ఇంట్లోనే మస్తు తిరుగుడు ఉన్నాయి అన్న. వేలాల మల్లన్న, గట్టు మల్లన్న నిజంగా మామూలు జనం లేరు. చాలా నిన్న కూడా జరిగింది జాతర, ఇవాళ కూడా జరుగుతుంది. ఇంతమంది పబ్లిక్ ఘోరంగా వచ్చారు. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలుగుతా, ఇందులో ఉన్న సౌకర్యాలు నిజంగా అసంతృప్తిగానే ఉన్నాయి. అంటే క్యూ లైన్లు పర్ఫెక్ట్గా లేవు. మళ్ళీ చకచక పబ్లిక్ను పంపించడంలో విఫలమైనరు వీళ్ళందరూ. టకటక పబ్లిక్ను పంపించాలి, ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. అట్లా లేదు, ఎట్టికి వదిలేసినట్టు ఉన్నది. ఎక్కడెక్కడ స్టక్ అయిపోయినారు, పబ్లిక్ కూడా కదులుతలేరు. ఈ ఇప్పుడు ఇది ఈ పరిస్థితి ఈరోజు చూడండి, చూస్తూనే ఉండండి. కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
పోతాన్రా ఇట్లా.
వాళ్ళు వచ్చిన ఎంత దూరం అవుతారు రేపు, అలా కలవలేరు, కష్టమే వాళ్ళు కూడా.
టీవీలో వస్తుందా?
యూట్యూబ్లో
యూట్యూబ్లో వస్తుందా?
యూట్యూబ్
నంది మంచిగా
తీస్తాను నాన్న,
ఏమన్నా మాట్లాడమంటావా?
మాట్లాడు.
ఏం మాట్లాడతా? పబ్లిక్ ఉన్నారు,
ఎక్కువ జనాలు మరి నిన్న కూడా జాతర జరిగింది.
ఉన్నారు జనాలు,
అవును,
కొంచెం వాటర్కి ఇబ్బంది ఉంది.
బాగా ఇబ్బంది ఉంది. ఇంకా క్యూలో కూడా పర్ఫెక్ట్ శ్రద్ధ లేదు, టకటక పబ్లిక్ను పంపిస్తలేరు.
అవును.
ఇవన్నీ సమస్యలు మాత్రం నెలకొన్నాయి ఇప్పుడు ఈ జాతరలో మాత్రం.